అందిస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని పొందుతున్నారు. గౌరవ శాసనసభ్యులు కరకమలచే శ్రీనివాస్ గారికి, రాజేందర్ గారికి, దేవ్ సింగ్ గారికి, కె రవీందర్ గారికి, ఆంజనేయులు గారికి సన్మానిస్తున్నారు. వారికి సన్మానంతో పాటు షాల్ శాల్వతో సన్మానంతో పాటు మెమంటో మరియు ప్రశంసా పత్రం అందడం జరుగుతుంది. తర్వాత నారాయణఖేడ్ తర్వాత నారాయణఖేడ్ చదివి వారికి ఇంత ఉన్నత స్థాయికి రావడం, ఆ కాలంలో మన మన ప్రాంతంలో డిగ్రీ విద్య అందుకోవడం చాలా కష్టంగా ఉండేది. స్వర్గీయ కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యే వారి కృషి ఫలితంగా అనురాధ మెమోరియల్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు నాగల్గిద్ద మండలానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు సిద్ధంగా ఉండాల్సి.
ఆరు మండలాల నుండి వచ్చేసినటువంటి మిత్రులందరికీ మరి నా అనుభవం ప్రకారం మీరు అందరూ ఇంక్లూడింగ్ my self అందరూ ఉత్తమ ఉపాధ్యాయులే. మరి అందరికీ మరి సన్మానం చేయడానికి అవకాశం లేదు కాబట్టి కొందరిని మరి సెలెక్ట్ చేయడం ఎలక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వన్స్ అగైన్.
పాజిటివ్గా స్పందించింది. స్పౌస్ కేసు ఎక్కడైతే ఉంటుందో ఖచ్చితంగా మనం దాని గురించి ఆలోచిద్దాం, వారికి రిలాక్సేషన్ ఇద్దామని చెప్పిండ్రు. ఇప్పుడు కొంతమందికి రిలాక్సేషన్ ఇచ్చి కూడా స్పౌస్లో ట్రాన్స్ఫర్స్ కూడా చేయడం జరిగింది. అది ఈ ప్రభుత్వం ఘనత. మళ్ళీ ముఖ్యంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్ని మరో సుమారు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి అసలు ప్రమోషన్లు అనేటివే లేవు. ఈరోజు ప్రమోషన్లు ఇచ్చి ట్రాన్స్ఫర్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మా ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎన్నో ఖాళీలు ఏర్పడితే ఆ ఖాళీలలో మళ్ళీ విద్యార్థులకు లాభం అయ్యే విధంగా విద్యార్థుల విద్య డిస్టర్బ్ కావద్దనే ఉద్దేశంతో డిఎస్సి కూడా తొందరగానే డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి కండక్ట్ చేయడం జరిగింది. అతి త్వరలో ఏవైతే ఉపాధ్యాయ పోస్టులు కూడా మళ్ళీ భర్తీ చేయడం జరుగుతుంది. వివిధ వేకెన్సీలన్నీ ఏవైతే వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న వేకెన్సీలని కూడా చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఉద్యోగాలు కలిపేయడం జరిగింది. కాకపోతే నేను అక్కడ కూడా కలెక్టర్ గారి దగ్గర చెప్పిన, ఇప్పుడు కూడా మరొకసారి మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నాను. ఏంటంటే మన దగ్గర చదువుకొని మన దగ్గర పెద్దయ్యి మన పిల్లలకి చదువు చెప్పుకోకుండా వాళ్ళ పిల్లల గురించి ఆలోచించి చాలా మంది హైదరాబాద్ పటాన్చెరు, బీరంగూడ, హైదరాబాదు సరౌండింగ్ ఏరియాలలో మాకు సార్ పోస్టింగ్ కావాలి అని చెప్తా ఉన్నారు. పోనీ పర్వాలేదు, పోనీ పోనీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సీనియర్లు ఉంటే కూడా ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు ఇక్కడికి రావడానికి ఆ మారుమూల ప్రాంతం పోతే మా పిల్లల చదువులు పాడైతాయి అనే ఉద్దేశంతో ఇక్కడికి కూడా చాలా మంది రావట్లేదు. DO గారి దృష్టికి తీసుకుపోయినా, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయినా చాలా చోట్ల వేకెన్సీలు ఉన్నాయి. కొన్ని చోట్ల కానీ రెండు వందలు రెండు వందల యాభై పైచీలకు విద్యార్థులు ఉంటే కూడా కేవలం ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఉపాధ్యాయులతోనే రన్ చేయవలసి. చాలా స్కూళ్ళల్లో సింగిల్ టీచర్ స్కూల్స్ కూడా ఉన్నాయి. పాపం వాళ్ళ పరిస్థితి అట్లా, వాళ్ళ అన్ని క్లాసులు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు అన్ని క్లాసులకి ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అన్ని సబ్జెక్టులు చెప్పాలంటే వారికి కూడా చాలా కష్టమవుతా ఉంది. అందుకే అతి త్వరలో చెప్పి పెట్టాలని చెప్పి ఉపాధ్యాయులు నియమించాలని చెప్పడం జరిగింది. చెప్పలేరు, ఇరవై ఐదు మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ ఉన్నా కూడా ఐదు క్లాసులు చెప్పాలంటే చాలా కష్టమైన పని. పిల్లలు గొడవ చేస్తూ ఉంటారు, వారిని సంధాయించాలి, వారి తర్వాత మిడ్ డే మీల్ చూసుకోవాలి, ఆఫీస్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి, మళ్ళీ విద్యా బోధన చేయాలి. ఇవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి. అయితే DO గారి ద్వారా ఒక లెటర్ కూడా రాయించడం జరిగింది. నిన్ననే మా ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశ్వర గారు మా గతంలో మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేసింది, వారికి కూడా లెటర్ పెట్టారు. వారికి లెటర్ పెట్టి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో కనీసం దాంట్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనకు ఇది విద్యా వాలంటీర్లను నియమించుకునేటట్టు మాకు పర్మిషన్ ఇప్పించాలి ప్రభుత్వంతో అని చెప్పేసి వారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. డిఎస్సి వచ్చేసరికి లేట్ కావచ్చు, కొత్త టీచర్ రిక్రూట్మెంట్ అయ్యేసరికి నెలలో రెండు నెలలు నెలలో రెండు నెలలు పట్టొచ్చు. ఉంటది, మీరు నేర్పే క్రమశిక్షణ మీద ఉంటుందని చెప్పేసి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. డ్రగ్స్ ఈరోజు చూస్తా ఉన్నారు, ఎయిత్ క్లాస్ వస్తారో లేదో అప్పుడే ఆల్కహాల్ అలవాటు పడుతూ ఉన్నారు. కొంచెం కాలేజీకి పోయేసరికి ఆల్కహాల్తో సరిపెట్టుకోకుండా డ్రగ్స్ ఏవి నార్కోటిక్స్ చాలా మత్తు పదార్థాలకు అలవాటు పడి ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి. కాబట్టి ఈ బాధ్యత ఏదైతే ఉందో తల్లిదండ్రుల మీద ప్రైమరీ బాధ్యత, ఫస్ట్ బాధ్యత తల్లిదండ్రుల మీద, నెక్స్ట్ గురువుల మీద బాధ్యత ఉంటది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కూడా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ నార్కోటిక్స్ మీద యాంటీ నార్కోటిక్స్ చట్టాన్ని చాలా ఖచ్చితంగా గట్టిగా ఇంప్లిమెంట్ చేసి ఎక్కడికక్కడ డ్రగ్స్ నిర్మూలించాలని చెప్పేసి కూడా మా ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఇట్లాంటి సమస్యల వల్ల మా ప్రభుత్వానికి మీరందరూ, ఎందుకంటే సమాజాన్ని మార్చే అందరూ కూడా మా ప్రభుత్వానికి ఎప్పటికీ అండగా ఉంటూ ఎప్పటికీ మా ప్రాబ్లమ్స్ లో మీరు కూడా పాల్పంచుకుంటూ ఈ ప్రభుత్వానికి సహకరించి ఈ సమాజాన్ని ఇంకా కూడా ఉద్ధరించే విధంగా, దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా మనమందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పేసి మీ అందరినీ మరొకసారి కోరుకుంటా ఉన్నాను. నాకు ఐడియా శ్రీనివాస్ గారు చెప్పారు, మా గౌరవ పీజీ హెడ్ మాస్టర్ నాకు మెసేజ్ పెట్టిన మాట వాస్తవమే. అంతకు ముందే నేను డిసైడ్ చేసిన మహిళా దినోత్సవం జరుపుకోవాలి నారాయణఖేడ్లో అందరం కలిసి అని చెప్పేసి మహిళా దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. అందరు ఉపాధ్యాయులు డిఫరెంట్ డిఫరెంట్ యూనియన్స్ ఎందుకు, మీరు మధ్యాహ్నం వరకు స్కూళ్ళలో ఏదైతే ఉంటే గురు పూజోత్సవం, టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకోండి. ఇక్కడ సాయంత్రం మనం అన్ని విధాలు నాలుగు గంటల తర్వాత మనం పెట్టుకుందామని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ సంగారెడ్డిలో ఒకటిన్నర టైం ఇచ్చారు, అందుకే నేను నాలుగు గంటల కానీ పెట్టిన. రెండు గంటలు మూడు గంటలు రెండు గంటల టైం అయినా కూడా నాలుగు గంటల వరకు ఇక్కడ చేరుకోవచ్చు అని, కాకపోతే అక్కడ లేట్ కావడం జరిగింది. అయితే దీన్ని కూడా నేను ఎప్పుడో ప్లాన్ చేసిన, అందరూ ఒపీనియన్ తీసుకున్నా, అందరూ ఒపీనియన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది సార్ అని చెప్పారు. మా సోదరుడు శ్రీనివాస్ గారు కూడా నిజంగా అన్నట్టు మెసేజ్ పెట్టారు, సార్ ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఎట్లాగో దానికి ఓకే చెప్పేసిన. ఇక ముందు కూడా ఎలాంటి పండుగ వాతావరణం, మొన్న స్పోర్ట్స్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు కూడా ఫర్ the first time అందరూ నేషనల్ ఫ్లాగ్ అక్కడే గ్రౌండ్ లో పెట్టి ఆ వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి పిల్లలకు మరి టైం లేకుండే లేకుంటే స్పోర్ట్స్ కండక్ట్ చేద్దామని అనుకున్నాము. వచ్చే ట్వంటీ సిక్స్ జనవరికి అదే అడిగిన నిన్న కూడా ఉపాధ్యాయులతోని, మన టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, మనం ట్వంటీ సిక్స్ జనవరి మనము స్పోర్ట్స్ గేమ్స్ అన్ని ఆడి వచ్చా లేదా అని అంటే వాళ్ళు డిసెంబర్లో అట్లా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది సార్, మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరికి మనము ఓన్లీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. అయితే అన్ని విధాల కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఆ, తర్వాత ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కానీ, వివిధ టాపిక్స్ మీద, తర్వాత ఉపన్యాస పోటీలు కానీ, తర్వాత ఎందుకంటే మనం క్రీడల్లో వెనుకబడ్డాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.